My dear friends,
నా ప్రియ స్నేహితులారా,
turn to your Bibles. I do trust you purchased a Bible.
మీరు ఒక బైబిల్ గ్రంథాన్ని కొన్నారని అనుకుంటున్నాను. మీ బైబిల్ గ్రంథం వైపు తిప్పండి.
The first book of the New Testament is Matthew
నూతన నిబంధనలో మొదటి పుస్తకము మత్తయి సువార్త
and the ninth chapter.
తొమ్మిదవ అధ్యాయము. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము
And here we see these words, twenty-first verse.
ఇరవై ఒకటో వచనంలో మనం ఈ మాటలు చూస్తున్నాం.
For she, she said within herself,
ఆమె తనలో తాను ఈ విధంగా అనుకొనెను,
if I may but touch his garment,
నేను ఆయన పై వస్త్రం మాత్రం ముట్టితే
I shall be whole.
నేను బాగుపడుదును.
What is this?
ఇదేమిటి?
What was her disease?
ఆమె యొక్క రోగం ఏమిటి?
One of those diseases that deplete the strength of women,
ఒక స్త్రీ యొక్క బలమంతటిని, శక్తి అంతటినీ క్షీణింపు చేసేటువంటి రోగం అది.
the issue of blood.
రక్తస్రావము అనే రోగము.
I have had to pray for several women suffering for years.
అనేక సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడేటువంటి అనేక మంది స్త్రీలకు నేను ప్రార్థన చేయవలసి వచ్చింది.
And you know, I believe in medical treatment,
వైద్య చికిత్సను నేను నమ్ముతున్నాను,
but
కానీ
all the treatment that they received was to no avail.
వారు తీసుకున్న వైద్య చికిత్స అంతా కూడా ఏ ఉపయోగం లేకుండా పోయింది.
And here the Bible also says
ఇక్కడ బైబిల్ కూడా చెప్తున్నది,
that she had suffered many things of many physicians.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడెను.
She had suffered many things
ఆమె ఎన్నో తిప్పలు పడినది,
from many physicians.
అనేక వైద్యుల చేత తిప్పలు పడింది.
Let me tell you, it's not very pleasant being in the hospital.
ఆసుపత్రిలో ఉండడం అనేది అంత ఆహ్లాదకరమైన విషయం కాదని నేను మీతో చెప్తాను.
After my heart attack,
నా గుండెపోటు వచ్చిన తర్వాత
when I was lying in hospital for many days,
అనేక దినములు ఆసుపత్రిలో ఉండినప్పుడు
they said, we will not let you go home.
మేము మిమ్మల్ని ఇంటికి పంపించము అని చెప్పారు.
You must have your bypass surgery,
తప్పనిసరిగా మీకు గుండె శస్త్రచికిత్స చేయాలి అని అన్నారు.
opening your heart.
మీ గుండెని పూర్తిగా తెరచి శస్త్రచికిత్స చేయాలి.
And my doctor said,
మా డాక్టర్ గారు చెప్పారు,
the new year came and I was still in hospital.
నూతన సంవత్సర దినం వచ్చింది, అప్పటికింకా ఆసుపత్రిలోనే ఉన్నాను.
And the doctor said, it is not very nice to be in hospital on New Year's Day,
doctor గారు చెప్పారు, నూతన సంవత్సర దినమున ఆసుపత్రిలో ఉండడం అంత సంతోషకరమైన విషయమేమి కాదు,
but we have many such suffering.
కానీ జీవితంలో ఇటువంటి అనేకమైన శ్రమలు మనం కలిగి ఉంటాం.
And very often in this country we say, this is my fate.
చాలా తరచుగా ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మా తల విధి, మా కర్మ అని ప్రజలు అనుకుంటూ ఉంటారు.
You know, when a woman was jumping over the wall and going to other young people in a, uh, in the neighboring house,
ఒక స్త్రీ గోడ దూకి పొరుగువారి యవనస్తులతో అక్రమ సంబంధం కలిగి ఉన్నప్పుడు
the father-in-law said to the son-in-law,
మామగారు అల్లుడితో ఈ విధంగా చెప్పాడు,
this is your fate.
ఇది మీ తల విధి, మీ రాత.
He didn't say, oh, I should have taught my daughter purity.
నా కుమార్తెకు పవిత్రత నేర్పిస్తే బాగుండి ఉండేది అని ఆయన చెప్పలేదు.
We have got colleges.
మనకు కళాశాలలు ఉన్నాయి,
Now all the results, I A S results are also coming out.
ఇప్పుడు ఐఏఎస్ ఫలితాలు వెల్లడవుతున్నాయి.
But all these great examinations
ఈ గొప్ప పరీక్షలన్నీ కూడా
do not examine your character.
మీ గుణశీలంను పరీక్షించడం లేదు.
Now, if there was some way by which the government could cleanse and correct your character,
మీ గుణశీలంను సరిచేసి కడగలిగినటువంటి విధానం ప్రభుత్వం ఉంటే
it is inconceivable that they would put so such bribe takers in key position.
అటువంటి లంచాలు తీసుకునేటువంటి వ్యక్తులను ప్రాముఖ్యమైనటువంటి స్థానాల్లో పెట్టడం అనేది నేను అర్థం చేసుకునేటువంటి విషయం.
They say we are helpless.
మేము నిస్సహాయ స్థితిలో ఉన్నామని చెబుతూ ఉన్నారు.
And these bribery cases are hard to prove.
ఈ లంచాలు తీసుకునే విషయాల్ని మేము నిరూపించలేకపోతున్నాం.
Even members of parliament, their varumanam, their unit rises suddenly.
Parliament సభ్యుల యొక్క ఆదాయం కూడా అకస్మాత్తుగా పెరిగిపోతూ ఉంది.
So instead of serving the people,
కాబట్టి వారు ప్రజలకు సేవ చేయడానికి బదులుగా
what are they serving?
వారు ఎవరిని సేవ సేవిస్తున్నారు?
They are serving self.
వారు తమకు తామే సేవ చేసుకుంటున్నారు.
Now, what is the good of coming here?
ఇక్కడికి రావడం వల్ల ప్రయోజనం ఏంటి?
You know, on Sunday morning,
ఆదివారం ఉదయాన్న
I love to see the people,
ప్రజలను చూడడం నేను ఎంతో ఇష్టపడతాను.
and I'm always saying,
నేను ఎప్పుడు ఈ విధంగా చెప్తూ ఉంటాను, ఓ దేవా,
Oh God, I want to give something from you to the people.
మీ యొద్ద నుంచి తాజాగా ప్రజలకు నేను ఏమైనా ఇవ్వాలి తండ్రి.
I don't want to put chaff before these people.
ఈ ప్రజల ఎదుట నేను పొట్టును పెట్టడానికి ఇష్టపడడం లేదు.
Some word that will be a blessing to these people.
ఈ ప్రియమైన వారికి ఆశీర్వాదకరమైన మాటలు వారి ముందు నేను పెట్టాలి.
And so people come from various places.
కాబట్టి ప్రజలు వ్యత్యాసమైనటువంటి ప్రాంతం నుంచి వస్తూ ఉన్నారు.
But is it enough?
కానీ అది సరిపోతుందా?
No, it is not enough.
లేదా సరిపోదు.
You must go beyond that to touch Jesus.
దాంతో సరిపెట్టుకోకుండా యేసు ప్రభును ముట్టే స్థితికి మీరు వెళ్ళాలి.
You know, the Lord Jesus Christ said,
యేసు ప్రభు ఏం చెప్పారంటే,
somebody has touched me.
ఎవరో నన్ను ముట్టారు.
Everybody was surprised.
అందరూ ఆశ్చర్యపోయారు.
They said, you can see the multitude.
ఏంటి గొప్ప జనసమూహం మీ మీద పడ్డం మీరు చూస్తున్నారు కదా,
What is the meaning of saying, who, someone touched me?
ఏదో ఎవరో నన్ను ముట్టారంటంలో అర్థం ఏంటండి అన్నారు.
When the woman saw
స్త్రీ ఆ మాటలు విన్నప్పుడు
that she could not be hid,
ఆమె దాగి ఉండలేక
she came out of that crowd
ఆ జనసమూహంలో నుండి బయటకు వచ్చి,
and said, I touched you.
నేను నిన్ను ముట్టాను అని చెప్పింది.
And this is why I touched you.
ఈ కారణం చేత మిమ్మల్ని ముట్టాను.
I, she told before all the people.
అందరి ముందు ఈ మాట చెప్పింది.
It was not a secret kind of talk.
అదేదో రహస్యంగా చెప్పిన మాటలు కాదు.
Oh, this is a very private matter and a very sad sickness.
ఇది ఎంతో రహస్యమైనటువంటి రోగము, విచారకరమైన రోగం.
I, I can't tell you here.
ఈ విషయం మీ అందరి ముందు చెప్పలేను.
No.
లేదు, ఆమె చెప్పింది,
She said, here
ఇదిగో నా రోగం ఇది,
was my condition.
నా స్థితి ఈ విధంగా ఉండింది, ఇప్పుడు నేను బాగుపడ్డాను,
I touched you.
నేను మిమ్మల్ని ముట్టాను,
I said, if I touch Jesus,
నేను యేసును ముడితే
I will be healed.
నేను బాగుపడదును అనుకుని వచ్చి ముట్టాను,
And instantly I was healed.
వెంటనే నేను ఇప్పుడు బాగుపడ్డాను.
My dear friends, must we not tell others?
ప్రియ స్నేహితులారా, ఇతరులతో మనం ఈ విషయాలు చెప్పొద్దా?
Must we not receive the blessing?
ఆశీర్వాదాలు మనం పొందుకున్న తరువాత
And next step, pass it on to others.
తర్వాత అడుగు ఇతరులకు అందజేయవద్దా?
Because there are many people today,
ఎందుకంటే ఈ దినం అనేక మంది
they have a lot of devotion.
వారికి ఒక రకమైన భక్తి ఉన్నది,
They want to find God,
దేవుణ్ణి కనుగొనాలని వారు ఆశిస్తున్నారు.
but they feel it's not possible.
కానీ దేవుణ్ణి కనుగొనడం సాధ్యం కాదు అని భావిస్తున్నారు.
God will not speak to me.
దేవుడు నాతో మాట్లాడడు.
One man told me, I went to this big temple,
ఒక వ్యక్తి నాతో ఈ విధంగా చెప్పాడు, పెద్ద గుడికి ఒకసారి వెళ్ళాను.
and there I said to the pujari,
అక్కడ అక్కడున్న పూజారితో ఈ విధంగా చెప్పాను,
I want God to speak to me.
దేవుడు నాతో మాట్లాడాలని ఆశిస్తున్నాను.
The pujaris got very angry
ఆ పూజారికి ఎంతో కోపం వచ్చింది.
and they said, Are you mocking God?
ఏంటి, దేవుణ్ణి పరిహాసం చేస్తున్నావా?
And they beat me
అక్కడ ఆయన నన్ను కొట్టాడు.
and threw me out of the temple.
ఆ గుడిలో నుంచి నన్ను ఏ విధంగా బయటికి తోలివేశాడు.
My dear friends, what does God say?
నా ప్రియ స్నేహితులారా, దేవుడేం చెప్తున్నాడు?
Call on me and I will answer you.
నాకు మొరపెట్టము, నేను మీకు ఉత్తరమిచ్చుదును.
What a wonderful God.
ఎంత అద్భుతకరమైనటువంటి దేవుడు!
So from my childhood,
కాబట్టి నా బాల్య దినముల నుండే
I heard how people went to Jesus
ప్రజలు యేసునొద్దకు వెళ్ళడం నేను చూశాను.
and how Jesus spoke to them.
యేసు ప్రభు వారితో మాట్లాడడం నేను చూశాను.
And generally, the first thing that Jesus told them
సాధారణంగా యేసు ప్రజలతో చెప్పే మొదటి మాట ఏమిటంటే,
was, Your sins are forgiven.
నీ పాపములు క్షమించబడినవి.
The Bible says here,
Bible ఇక్కడ ఏం చెప్తున్నదంటే,
she was made whole.
ఆమె బాగుపడెను.
Now we only think of the healing of the body.
మనం శరీర స్వస్థత గురించే ఆలోచిస్తూ ఉంటాం.
My dear friends,
నా ప్రియ స్నేహితులారా,
bodily healing
శరీర స్వస్థత అనేది
is the lowest level of healing.
స్వస్థతలో అతి తక్కువ మెట్లో జరిగేటువంటిది.
The healing of the spirit.
ఆత్మలో స్వస్థత.
Many of you are using telephones these days.
ఈ దినాల్లో మీలో అనేక మంది టెలిఫోన్ ఉపయోగిస్తున్నారు.
I see a lot of people even on walking on the street.
అనేక మంది రోడ్లు నడుచుకుంటూ కూడా ఫోన్ ఉపయోగిస్తున్నారు.
Oh, they are cabinet ministers, you know, so they must, they must be online.
వారు క్యాబినెట్ మంత్రులు కదా, అందుకని ఎంతో ముమ్మరంగా ఉన్నారు కదా.
Ah, gada gada, gada gada, go, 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 They go on like this. Nowhere can you get quiet these days.
వారు ఏదో మంత్రులాగా ఓవర్ గడగడ గడని మాట్లాడుతూ ఉంటారు. ప్రశాంత్
If you sit in the train, what nonsense.
ట్రైన్లో కూర్చున్నా
I must listen to all that these people talk.
ఈరోజు మీరు ఏం తిన్నారు, ఇటువంటి బుద్ధిహీనమైన మాటలు మాట్లాడకుండా నేను వింటూ ఉండాలి.
Yes, you want to be in touch.
మీరు ఒకరితో ఒకరు సంబంధం కలిగి ఉండాలని కోరుతున్నారు.
You want to be talking to your friend.
మీ స్నేహితులతో ఎప్పుడు మాట్లాడాలని ఆశిస్తూ ఉంటారు.
But do you know what Jesus said?
కానీ యేసు ప్రభు ఏం చెప్పారో మీకు తెలుసా?
I call you friends.
నేను మిమ్మల్ని స్నేహితులని పిలుస్తున్నాను.
I don't call you slaves anymore or servants.
నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని దాసులని బానిసలని పిలవడం లేదు.
I call you friends.
మీరు నా స్నేహితులయ్యుందురు.
Because a servant knoweth not what his master doeth.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు.
I am going to show you all things that I do.
నేను చేయు సంగతులన్నింటినీ మీకు తెలియచేయుదును.
I will do great things for you.
మీ కొరకు గొప్ప కార్యం చేయబోతున్నాను.
When I was a young man, God showed me this verse.
నేను యవనస్తుడిగా ఉండినప్పుడు దేవుడి వచనాన్ని నాకు చూపించాడు.
Eye has not seen,
కంటి కనబడలేదు,
ear has not heard,
చెవికి వినబడలేదు,
nor has it entered into the heart of man,
మనుష్య హృదయంలో గోచరం కాలేదు.
what great things God has prepared for them that love Him and wait on Him.
దేవుడు తాను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయంలో గోచరం కాలేదు.
My dear friends, I want to tell you one thing which I always like to tell people.
పిల్లరే, అందరికీ చెప్పే ఒక ప్రముఖ విషయాన్ని చెప్పగోరుతున్నాను.
Great foolishness filled my heart.
నా హృదయంలో ఎంతో గొప్ప బుద్ధిహీనత ఉండేది.
I was a foolish boy,
ఎంతో బుద్ధిహీనమైన యవనస్తుడిని,
running into sin,
అనేక పాపముల్లో ఎద్దుకు పరిగెత్తుండేవాడిని.
loving impurity.
అపవిత్రతను ప్రేమిస్తూ బుద్ధిహీనంగా జీవించాను.
What a miracle God has done.
దేవుడు ఎంతో గొప్ప అద్భుతాన్ని చేశాడు.
He saved me
ఆయన నన్ను రక్షించాడు.
from Joshua Daniel.
నా స్వీయం నుండి, Joshua Daniel నుండి నన్ను రక్షించాడు.
My dear friends,
నా ప్రియ స్నేహితులారా,
I am not afraid of anybody.
నేను ఎవ్వరి గురించి భయపడను.
But I tell you that old Joshua Daniel,
కానీ ఒక్క విషయం చెప్తాను. పాత Joshua Daniel అంటే నాకు భయం.
before Jesus transformed me,
యేసు నన్ను మార్చడానికి ముందున్న Joshua Daniel,
what a dangerous fellow.
అతడు ఎటువంటి భయంకరమైన వ్యక్తి,
What a foolish fellow.
ఎటువంటి బుద్ధిహీనమైన వ్యక్తి,
What an unclean fellow.
ఎటువంటి అపవిత్రమైన వ్యక్తి.
But he made me whole.
కానీ ఆయన నన్ను పూర్తిగా బాగు చేశాడు.
Spirit, soul, body.
ఆత్మలో, శరీరంలో మరియు మనసులో.
Is it not a miracle?
అది అద్భుతం కాదా?
Yes.
అవును.
That's what Jesus does for you.
యేసు ప్రభు మీ యెడల అదే చేస్తాడు.
And the Bible says, when a great multitude came to Jesus,
Bible చెప్తుంది, గొప్ప జనసమూహము యేసు వద్దకు వచ్చినప్పుడు
as many as touched him were made whole.
ఆయన ముట్టిన వారందరూ సంపూర్ణ స్వస్థత నొందిరి.
The trouble with us,
మనతో ఉన్న సమస్య ఏంటంటే,
our culture is to sit and do like this.
ఊర కూర్చుని అన్నీ జరగాలని కోరుకోవడం మన సాంప్రదాయం.
What do you call that little creature? One eye, isn't it?
ఆ తోడేలాగా తోడేలాగా తలూపడం,
Huh. We just sit and say, ama, ama. Yes, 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 ama, ama.
కూర్చుని అవును అవును అని చెప్పి తలకాయ ఊపుతూ ఉంటాం.
No, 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 that's not enough.
లేదు లేదు, అది సరిపోదు.
You must get through the crowd.
మీరు జనసమూహాన్ని దాటి జయించి ముందుకు వెళ్ళాలి.
What a crowd we have.
ఎటువంటి జనసమూహం మనం కలిగి ఉంటున్నాం?
Of course, the traffic in Madras has become horrible.
మద్రాసులో రాకపోకలు ఎంత భయంకరంగా ఉన్నాయి.
But
కానీ
uh, the crowd around you, I do not know how thick it is.
మీ చుట్టూ ఉన్న ప్రజలు ఎంత ఎక్కువగా ఉన్నారో నాకు తెలియదు.
And people saying, hey, that's not needed, this is not needed.
ప్రజలు అది అవసరం లేదు, ఇది అవసరం లేదని మీతో,
Why are you praying so much? Why are you reading the Bible?
అది అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఎందుకు బైబిల్ చదువుతున్నావు, అది ఎందుకు చేస్తున్నావు అని మీతో చెప్పవచ్చు.
I have burnt all the Bibles in the house.
ఇంట్లో బైబిల్ అని నేను కాల్చివేశాను,
From where did you get this Bible?
ఇప్పుడు నీకు ఈ బైబిల్ ఎక్కడ దొరికింది?
So,
కాబట్టి
you must get through that crowd.
ఇటువంటి ప్రజలను మీరు జయించాలి.
Oh, our caste will be gone.
మీరు యేసును వెంబడిస్తే మన కులం పోయిద్ది.
My dear friends, you know how many people think like that?
ప్రియ స్నేహితులు, ఎంతమంది ఆ విధంగా తలుస్తారో మీకు తెలుసా?
Our caste will be gone.
మన కులం పోయిద్ది.
What if, where, where have you got your caste? In your pocket?
మీ కులం ఎక్కడుంది? మీ జేబులో ఉందా?
Where have you got your caste?
మీ కులం ఎక్కడుంది?
My dear friends, that is a big lie.
నా ప్రియ స్నేహితులారా, అది కులం పోయిద్ది అనేటువంటి పెద్ద అబద్ధం.
God wants you to be His son
దేవుడు మీరు తన కుమారులుగా ఉండాలని కోరుచున్నాడు, తన కుమార్తెలుగా ఉండాలని ఆశిస్తున్నాడు,
and your daughter and His daughter.
తన కుమార్తెలుగా ఉండాలని కోరుచున్నాడు.
To as many as received Jesus,
ఎందరైతే యేసును అంగీకరించరో
To them gave he power
వారికి ఆయన అధికారం అనుగ్రహించాడు.
to be the sons of God.
దేవుని కుమారులు అయ్యేటువంటి అధికారం అనుగ్రహించాడు.
You know, when I was converted,
నేను మారుమనసు పొందినప్పుడు,
my, as I told you, my parents used to go sometimes when I was just a young fellow,
నేను యవనస్తుడిగా ఉండినప్పుడు మా తల్లిదండ్రులు దూర ప్రాంతాలకి బోధించడానికి వెళ్తుండేవారు.
and there would be sudden sicknesses,
అకస్మాత్తుగా వ్యాధులు వస్తుండేవి,
or some scorpion sting,
ఏదో తేలు కొట్టడం,
or some such sudden event.
అకస్మాత్తుగా ఇటువంటివి జరుగుతుండేవి.
And as a boy, I had to pray.
ఒక బాలుడుగా నేను ప్రార్థన చేయవలసి వచ్చేది.
What, am I some Mahatma?
ఏంటి, నేనేమైనా మహాత్ముడినా?
No, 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 no.
లేదు, లేదు, లేదు.
But Jesus had given me a new heart.
కానీ యేసు నాకు నూతన హృదయాన్ని ఇచ్చాడు.
And He had received me as and given me power.
ఆయన నన్ను అంగీకరించి నాకు అధికారం ఇచ్చాడు.
So, I found that when I prayed for these people, they were healed.
కాబట్టి ఇటువంటి తేలుగుట్టిన వారికి, వ్యాధులతో బాధపడే వారికి ప్రార్థన చేసినప్పుడు స్వస్థ పొందారు.
Now, can a man heal?
ఒక వ్యక్తి స్వస్థపరచగలడా?
Never.
లేదు, ఎన్నడూ చేయలేడు.
But
కానీ
the Lord Jesus Christ wants to bless you, and through you, that virtue should proceed to others.
యేసు ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించగోరుచున్నాడు. మీ ద్వారా ఆయన ప్రభావం ఇతరుల్లోకి ప్రవేశించాలని ఆయన కోరుచున్నాడు.
Every mother, sometimes mothers and fathers bring their sick children to me.
ప్రతి స్త్రీ, కొన్నిసార్లు తల్లిదండ్రులు తమ యొక్క వ్యాధిగ్రస్తులైన బిడ్డలను అయితే తీసుకొస్తూ ఉంటారు.
They say, my child is not able to walk.
మా పిల్లవాడు నడవడం లేదండి,
My child had polio
మా అబ్బాయికి పోలియో వచ్చింది, ఇంకేదో జరిగింది.
or something else. But
కానీ
the Lord Jesus made them walk.
యేసు ప్రభు వారు తిరిగి నడిచేటట్లుగా చేశాడు.
Not, it's not man.
ఓ మనిషి చేయడం కాదు, ఏదో డబ్బు కొరకు చేయడం కాదు.
It's not for money. No talk about money.
డబ్బు గురించి మాటలే లేవు.
Take your money and go home.
మీ డబ్బు మీతోనే ఉంచుకుని వెళ్ళిపోండి.
But Jesus wants you to give Him your heart.
కానీ యేసు మీరు మీ హృదయాన్ని ఆయనకి ఇవ్వాలని కోరుచున్నాడు.
If you say, I'll give you ten crores,
నేను పది కోట్లు ఇస్తానని మీరు చెప్పినా,
He says, no, I don't care. I don't want.
లేదు, అవి నాకు అవసరం లేదని దేవుడు చెప్తున్నాడు.
The sacrifices of God
దేవుడికి ఇష్టమైన బలులు
are a broken spirit.
విరిగి నలిగినటువంటి ఆత్మ.
This woman came and told all.
ఈ స్త్రీ వచ్చి సమస్తము ప్రభుతో చెప్పింది.
See, this Was my disease.
ఇదిగో ఇది నా రోగమై ఉండింది.
Twelve years.
పన్నెండు సంవత్సరాలుగా బాధపడుతున్నాను.
I spent all that I had.
నా కలుగున్న సమస్తాన్ని నేను వ్యయపరుచుకున్నాను.
And the Lord Jesus,
కానీ యేసు ప్రభువా,
when I touched you, I was healed.
ఇప్పుడు వచ్చి నేను ముట్టినప్పుడు నేను పూర్తిగా స్వస్థపడ్డాను.
My dear friends, we need that healing.
నా ప్రియ స్నేహితులారా, మనకి ఈ యొక్క స్వస్థత అవసరం.
Our officers, our politicians, our ordinary neighbors,
మన అధికారులకు, రాజకీయవేత్తలకు, మన ఇరుగు పొరుగు వారికి,
our families, we need this touch.
మన కుటుంబ సభ్యులకు మనకి ఈ యొక్క తాకుదల అవసరం.
We need this wholeness.
ఈ స్వస్థపడడం మనకు అవసరం.
We need this glorious healing.
మహిమవంతమైన ఈ స్వస్థత మనకు అవసరం.
Go and take hold of God,
వెళ్ళి దేవుణ్ణి గట్టిగా పట్టుకోండి.
even now, and He will touch you.
ఇప్పుడే పట్టుకోండి. ఆయన మిమ్మల్ని ముట్టుతాడు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Tell God, oh God, my business is not to shake my head and say, yes, yes, yes.
దేవునితో చెప్పండి, ఓ దేవా, ఏదో తలకాయ ఊపుతూ అవును అవును చెప్పడం నా పని కాదు తండ్రి.
Lord, I want to touch you.
ప్రభువా, నేను మిమ్మల్ని ముట్టగోరుతున్నాను.
The, the crowd round me, it says, hey, keep quiet, don't, don't pray.
నా చుట్టూన్న ప్రజలందరూ మౌనంగా ఉండి ప్రార్థన చేయవద్దని చెప్తున్నారు.
How can a fellow like you be changed?
నీలాంటి వ్యక్తి ఏ విధంగా మారగలడు?
Yeah, you are an awful character.
నువ్వెంతో భయంకరమైన వ్యక్తివి.
You can never have peace.
నీకెన్నడూ సమాధానం రాదు, నువ్వు మారలేవు.
Oh God, help us to get through this crowd and this, all this kind of noise.
అయినా సరే ప్రభువా, ఇటువంటి ప్రజలను జయించాలి, అనేక రకమైన గందరగోళాలను జయించడానికి సహాయం చేయము.
Let us touch you.
మిమ్మల్ని ముట్టుటకు సహాయం చేయము.
Even now, we want that touch of God,
ఇప్పుడే ముట్టినట్లుగా మాకు సహాయం చేయండి. దేవుని తాకుదల మాకు అవసరం తండ్రి.
that healing touch of God
స్వస్థపరిచే దేవుని తాకుదల మాకు కావాలి.
upon spirit, soul, and body.
మా ఆత్మ, జీవము, శరీరం మీద మాకు కావాలి.
Grant it, Lord.
ఇప్పుడే మాకు అనుగ్రహించండి తండ్రి.
Oh, please bless these dear people,
ప్రభువా, ఈ ప్రియులను మీరు ఆశీర్వదించండి.
the poorest people, the people who are suffering in their families.
నిరుపేదలను ఆశీర్వదించండి. కుటుంబాలు ఎంతో బాధపడుతున్న ప్రజలను మీరు ఆశీర్వదించండి.
Touch them now, Lord Jesus,
యేసు ప్రభువా, ఇప్పుడే వారిని మీరు ముట్టండి.
and give them your great salvation,
మీ గొప్ప రక్షణ వారికి అనుగ్రహించండి.
forgiveness of sin, and peace.
పాప క్షమాపణ దయచేయండి. సమాధానము దయచేయండి.
Hear our prayer in Jesus' almighty name.
మా ప్రార్థనలు ఆలకించండి. యేసు సర్వశక్తి కలిగిన నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
Amen.